నమస్తే, శివ ఓం. నేను మీ doctor Vishweshwar Reddy. Welcome to Billionaires Club. ఇక్కడ మనము ప్రపంచ కుబేరుల స్థానంలో చూసుకుంటే టాప్ టెన్లో సిక్స్త్ పొజిషన్లో ఉన్నటువంటి Warren Buffett గారి గురించి మనం ఇవాళ మాట్లాడుకుంటాం. Warren Buffett గారు డబ్బు సంపాదించే వాళ్ళకంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎవరైతే ఫినాన్షియల్ రిజల్యూషన్స్ అని అంటే టార్గెట్స్ పెట్టుకున్నారో వాళ్లకు తను ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి? ఆల్రెడీ రన్నింగ్ బిజినెస్లో ఉన్నా లేదా కొత్త స్టార్టప్స్ ఏమన్నా తయారవ్వాలనుకున్నా, స్టార్ట్ చేయాలనుకున్నా వాళ్ళకి ఇచ్చే సూత్రాల్లో మొట్టమొదటి సూత్రం ఏంటంటే first find your passion. Passion అని అంటే మీలో ఉన్న ఒక ప్యాషన్ను మీరు గుర్తించండి, రైట్? ఎప్పుడైతే మీ ప్యాషన్ను గుర్తిస్తారో దాని నుంచే మీకు business తయారవుతుంది, దాని నుంచే డబ్బు రావడం మొదలవుతుంది. అంటే మీరు ఇష్టపడేదాన్ని, మీరు ప్రేమించేదాన్ని గుర్తించినట్లయితే అది మీకు డబ్బు సంపాదించి పెడుతుంది. అది మీలో ఉండే స్కిల్ కావచ్చు, అది డిజైనింగ్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ఇన్వెన్షన్ కావచ్చు, లేదా ఏదైనా కొత్త మందు తయారు చేయడం లాంటిది కావచ్చు, ఏదైనా సరే, రైట్? ఇది కాబట్టి నెక్స్ట్ వచ్చేసి don't care what other thinks. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మొహమాటం, వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని ఎప్పుడైతే మీరు మొహమాటం పడుతున్నారో మీకు ఇంకొక పది జన్మలు ఇచ్చినా మీరు ఎదగలేరు. కారణం ఏంటంటే ఇంకొకరి గురించి ఆలోచించేవాడు ఎప్పుడు కూడా వాళ్ళకు అనుగుణంగా ఉండాలనుకుంటాడు తప్ప తన సొంత అజెండాతో ముందుకు వెళ్ళలేడు. కాబట్టి ఎప్పుడు కూడా వేరే వాళ్ళ నుంచి ఆలోచించడం మర్చిపోండి. ఒక రైటర్ అంటాడు, ఫర్గెట్, లేకపోతే మీరు ఒక ఆరు నెలల వరకు మాయమైపోండి అంటాడు. అంటే మాయమైపోండి అని అంటే ఎవరికి కనపడకుండా పోవాలని కాదు, అసలు వేరే వాళ్ళను మీరు మర్చిపోండి. మీ ముందర మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్, రిలేటివ్స్ మీ టార్గెట్ అచీవ్ అయ్యేంత వరకు వాళ్ళందరితో కూడా హాయ్ బాయ్ వరకే తప్ప మిగతావేవి రివీల్ చేయకుండా పెట్టుకోండి. అప్పుడు వాళ్ళు మీకు అనవసరమైన సలహాలు, మిమ్మల్ని డిప్రెస్ చేయడం లాంటివి ఏవి చేయరు. సలహాలు తీసుకోవచ్చు, కానీ డిప్రెషన్ అని అంటే మీ చేసే పనిని నిరుత్సాహపరచకుండా చూస్తారు. కాబట్టి ఎప్పటికైనా కూడా వేరే వాళ్ళకు అనుగుణంగా పనిచేసే వాళ్ళు ఎప్పుడూ ఎదగరు. సో మొహమాటం అనేది ఉండకూడదు. How to say no అనేది ఒక పెద్ద టాపిక్. ఎవరైనా మీ వర్క్లో మీరు చేసుకుంటూ ఉన్నారు, మీకు ఇవాళ ఒక పది ఫైళ్ళు కంప్లీట్ చేయాలని ఒక టార్గెట్ ఉంది. ఎవరైనా వచ్చి నా ఫైల్ కొంచెం చూడరాదా అని కొలీగో లేకపోతే వచ్చి అడిగారు, రిక్వెస్ట్ చేశారు. అప్పుడు వాళ్ళకు సున్నితంగా నో అని చెప్పే టాలెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ముందుకు వెళ్తగలుగుతారు. లేకపోతే వాళ్ళ పని పక్కకు పెట్టి వేరే వాళ్ళ పని చేయడం మొదలు పెడతారు. సో ఇది సెకండ్ వన్ అన్నట్టు. So don't care about others. Third point మనం చూసుకున్నట్లయితే షెడ్యూల్ ఫర్ your personality. ఎవరైనా కూడా ఏ బిజినెస్లో సక్సెస్ అవ్వాలనుకున్నా, ఏ ఫీల్డ్లో కూడా టాప్ వన్ పొజిషన్లో ఉండాలని అంటే వాళ్ళ పర్సనాలిటీ అని అంటే చాలా ఇంపార్టెంట్. ఈ పర్సనాలిటీ ఎలా వాళ్ళు షెడ్యూల్ చేసుకోవచ్చు అంటే వాళ్ళకంటూ కొంత టైం అనేది స్పేర్ చేసుకోవాలి. కాబట్టి ఆ టైంలో వాళ్ళు ఏం చేసుకోవచ్చు, వాళ్ళ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. కొత్త ఇప్పుడు సాఫ్ట్వేర్ అయితే కొత్త కొత్త లాంగ్వేజెస్ వస్తుంటాయి, వాటిని నేర్చుకోవచ్చు. లేదా మీరు ఫ్యాషన్ డిజైనింగ్ అయితే కొత్త ఫ్యాషన్స్ ఎవరెవరు ప్రపంచంలో ఏం జరుగుతుంది అనేది దాన్ని ఫాలో అవ్వచ్చు. ఆ రకంగా మీరు ట్రేడ్ చేసే వాళ్ళైతే అసలు ప్రపంచంలోకి ఏమేమి కొత్త కొత్త వస్తువులు వస్తున్నాయనే దాని గురించి చేసుకోవచ్చు. మార్కెట్ వాళ్ళైతే ప్రపంచంలో ఏం జరుగుతుంది, స్టాక్ మార్కెట్ వాళ్ళు ఎస్పెషల్లీ ఏ కంట్రీలో ఎటువంటి పొలిటికల్ మూమెంట్స్, వార్ మూమెంట్స్ ఇవన్నీ ఉన్నాయనేది మిమ్మల్ని మీరు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. సో స్కిల్స్ అండ్ అప్డేట్ మిమ్మల్ని ఎప్పుడు కూడా నిలబెడతాయి. సో ఎప్పుడు కూడా మీ పర్సనాలిటీ బిల్డప్ చేసుకోవాలని అంటే మీకోసం మీరు టైం ఇవ్వాలి. అందులో పర్సనాలిటీ అనగానే హెల్త్ ప్రధానంగా వస్తుంది. హెల్త్ లేని వెల్త్ శూన్యం, ఉండి కూడా ఉపయోగం ఉండదు. కాబట్టి Warren Buffett ఏం చెప్తారనంటే మీరు ఎంత సంపాదించినా కూడా మీ హెల్త్ను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దానికంటూ కొంత టైం పెట్టుకోవాలి. ఆ హెల్త్లో ఫ్యామిలీ కూడా ఇంపార్టెంట్ కాబట్టి హెల్త్ ఫ్యామిలీని బ్యాలెన్స్ చేస్తూ వాటికి ఒక వన్ అవర్ స్పెండ్ చేయండి. అది జిమ్ కానీ, ఎక్సర్సైజెస్ కానీ, లేకపోతే ప్రాణాయామం కానీ, యోగా కానీ ఏవైనా మీరు చేసుకోవచ్చు. సో ఇది థర్డ్ పాయింట్ అన్నట్టు. ఇక ఫోర్త్ పాయింట్ వస్తే హైర్ వెల్. ఎప్పటికి కూడా మనము తీసుకునే స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కూడా మీ సక్సెస్ డిపెండ్ అయి ఉంటుంది. ఇది మీకు తెలుసా? ఎందుకనంటే ఇప్పుడు సుమన్ టీవీనే ఉదాహరణ తీసుకుందాం. నేను ఎంటర్ అయినప్పుడు సుమన్ టీవీ సబ్స్క్రైబర్స్ నలభై లక్షలు. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో పదిహేడులో ఎంటర్ అయ్యాను నేను. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడుకి సుమన్ టీవీ సబ్స్క్రైబర్స్ దాదాపుగా ఏడు కోట్ల పైన ఉన్నారు. Per day seven crores viewership ఉంది. దాదాపుగా వంద పైన ఛానల్స్ ఉన్నాయి. సో ఎప్పుడైతే ఇదంతా ఎలా సాధ్యమైంది అని అంటే మంచి మనుషులను వాళ్ళు హైరప్ అంటే ఒక టీం బిల్డ్ చేసుకోగలిగారు. అలాంటి వాళ్ళను జీలు ఉన్న వాళ్ళని టీం బిల్డ్ చేసుకోగలిగారు సుమన్ గారు. అలాగే వాళ్ళని పార్టిసిపేట్ చేస్తూ వెళ్ళారు. ఒక ఎంప్లాయీ మీద ఎంప్లాయీగా కాదు, ఒక పార్ట్నర్గా చూసుకుంటూ వెళ్ళారు. కాబట్టి ఇవాళ అంచెలంచెలుగా శాఖోపశాఖలుగా ఎదుగుతూ వెళ్తుంది సుమన్ టీవీ. సో ఇది కాబట్టి మంచి వ్యక్తులు మీకు టీం తోడయ్యారు అని అంటే డెఫినెట్గా ఉంటుంది. అలాగే మిలీనియర్ క్లబ్ కూడా మనం ఏం చెప్తామనంటే ఎవరైతే ఇన్వెస్ట్మెంట్కు రెడీగా ఉంటారో వాళ్ళ దగ్గర కూడా మన దగ్గర ఒక టెన్ టు ట్వంటీ వరకు మంచి ఫ్యూచర్లో బజ్ చేసే business ideas ఉన్నాయి. వాటిని మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు కాల్ చేసి కింద నంబర్కు మీరు కనుక్కొని ఇష్టం ఉంటే మనం జాయిన్ అవ్వచ్చు. సో ఇది నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్ మనం చూసుకున్నట్లయితే have a margin of safety. ఎప్పటికి కూడా మనము ఏ గేమ్ ఆడినా అందులో సేఫ్ మార్జిన్ చూసుకోవాలి. కాబట్టి ఒక సూత్రం ఉంది, ఎప్పుడు ఆడడం తెలిసినవాడు కాదు సరైన ఆటగాడు, ఎప్పుడు ఆపాలో తెలిసినవాడు సరైన ఆటగాడు. ఇది క్యాసినోస్లో, పేకాటలో, తర్వాత వీటిల్లో చాలా బాగా తెలిసి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ వెళ్తాడు, జోబులో వెయ్యి రూపాయలు పెట్టుకొని లక్ష రూపాయలు సంపాదిస్తాడు. అక్కడ ఆపి ఇంటికి వస్తే తొంభై తొమ్మిది వేలు లాభంతో వస్తాడు. కానీ అక్కడ ఆగడు, ముందుకెళ్తాడు, ఇంకా అత్యాశతో వెళ్తాడు, వచ్చినది కూడా పోగొట్టుకొని ఇంకొక రెండు లక్షలు అక్కడ అప్పుబడి వస్తాడు. సో ఎక్కడ తేడా ఉంది? ఎక్కడ ఆపాలో తెలిసినవాడు నిజమైన ఆటగాడు. కాబట్టి మీరు ఆ సేఫ్టీ జోన్ చూసుకోవాలి. మీరు ఆపాలనేది తెలిస్తే మీరు సక్సెస్ అయినట్లు లెక్క. కాబట్టి ఆ సేఫ్టీ జోన్ ఎక్కడ చూసుకోవాలి? ఎస్పెషల్లీ షేర్ మార్కెట్లో. అంటే ఇప్పుడు మన వారెన్ బఫెట్ గురించి మనం మాట్లాడుకున్నాం కదా, ఆయన ఏం చెప్తాడని అంటే మనము బయింగ్ సెల్లింగ్ ఏదైతే ఉంటుందో వాళ్ళు ఒక ప్రాఫిట్ లాస్ మార్జిన్ అని కొంత పెట్టుకుంటారు. ఆ మార్జిన్ దగ్గర స్టాప్ లాస్ అని పెడతారు. అంటే ఇంక అంతకన్నా నష్టం భరించడు. కాబట్టి టెన్ టు ట్వంటీ రూపీస్ లేదా హండ్రెడ్ రూపీస్ అలా పెట్టుకుంటారు వాళ్ళు. ఇంకంతకంటే కిందికి వస్తే ఆటోమేటిక్గా సిస్టమే సేల్ చేసేస్తుంది, మళ్ళీ పైకి వస్తే ఆటోమేటిక్ సిస్టమ్ బై చేస్తుంది. సో అలాగా మనకంటూ కూడా ఒక సేఫ్టీ మార్జిన్ అని అది ఉండాలి. అంతేగాని మన దగ్గర ఒక వంద కోట్లు ఉన్నాయనుకోండి, తొంభై తొమ్మిది కోట్లు తీసుకెళ్ళి మార్కెట్లో పెట్టడం పెట్ట చేయకూడదు. మన దగ్గర ఎప్పుడు కూడా వంద ఉన్నాయనంటే ఒక యాభై బ్యాక్ బోన్గా పెట్టుకుని ఒక యాభైతో మాత్రమే మీరు గేమ్ చేయవలసి ఉంటుంది. ఆ గేమ్లో పూర్తిగా పోయినా అంటే ఉన్న యాభై కోట్లు మొత్తం నష్టపోయినా ఇంకా మీకు గేమ్ ప్లే చేయడానికి మీ దగ్గర డబ్బు ఉంటుంది. అలా కాకుండా ఉన్నదంతా పెట్టేశారనుకోండి, that will be the last game for you. ఇంకా మళ్ళీ మీరు గేమ్ ఆడడానికి ఫీల్డ్ ఉండదు, తర్వాత మీ దగ్గర డబ్బు ఉండదు. కాబట్టి అది ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి. మన దగ్గర ఉన్న దాంట్లో సగము, వీలైతే ఇంకా థర్టీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే మనం పెట్టి గేమ్ ప్లే చేయాలి. సో ఇది సేఫ్టీ మార్జిన్ అనేది ఎప్పటికీ ఉండాలి. అది ఆటగాళ్ళకి కానీ, తర్వాత అది business పర్సన్స్కి కానీ, ఎంప్లాయీస్ కానీ, ఎవరికైనా సరే. నెక్స్ట్ వచ్చేసి సిక్స్త్ పాయింట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రీడ్ రీడ్ రీడ్. ఒక సినిమాలో డర్టీ పిక్చర్లో ఒక హీరోయిన్ అడుగుతుంది, ఏం చేస్తారు మీకు ఇంత డబ్బు రావడానికి అని అంటే ఎంటర్టైన్మెంట్ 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 అంటుంది. ఇంకా వేరే ఆప్షన్ ఉండదు, ఏ ఎప్పుడు చూసినా ఎంటర్టైన్మెంటే ఉంటుంది. అలాగా వారెన్ బఫెట్ ఏం చెప్తారని అంటే చదవండి చదవండి చదవండి. అదేంటి ఇంతలా చదవాలంటే అవును మరి కొన్ని వందల పుస్తకాలు చదివిన చదవడం అలవాటు చేసుకోవాలి. కాబట్టి మీరు చూస్తూ ఉంటారు వెనక ర్యాక్లో కనీసం టూ హండ్రెడ్ బుక్స్ ఉంటాయి. కాబట్టి ఒక మనిషిని మనము అబ్జర్వ్ చేయడానికి కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు, వాళ్ళ నుంచి నేర్చుకోవడానికి కొన్ని నెలలు పట్టొచ్చు. కానీ ఒక బుక్ మీరు చదివారనుకోండి, అదంతా మీకు ఒక వన్ వీక్లో వచ్చేస్తుంది. అంటే వాళ్ళ జీవిత సారాంశం అంతా వడబోసి ఇచ్చుంటారు ఆ బుక్లో. కాబట్టి ఆ రకంగా బయోగ్రఫీస్ ఉంటాయి, అవి చదవండి. వాళ్ళు చేసిన తప్పులు ఏంటి, వాళ్ళు చేసినవి ఏంటి. మహాత్మా గాంధీ ఉన్నాడు, ఆయన చేసిన మంచి ఏంటి, ఆయన చేసిన చెడే చెడేంటి, ఆ చెడుతో ఇప్పటి వరకు ఇబ్బంది పడుతున్నది ఏంటి, చేసిన మంచితో మనం ఏంటి. నెహ్రూ ఆయన ఏం తప్పు చేశాడో మనం తెలుసుకుంటే నెక్స్ట్ జనరేషన్కు మనం చేయకుండా చూసుకోవచ్చు. సో ఈ రకంగా ఎవరిదైనా బయోగ్రఫీ ఎక్కువ తక్కువ కాదు, ఏ పొలిటికల్ లీడర్స్ అని కాదు, business పర్సన్స్ కాదు, అందరి బయోగ్రఫీ చదవాలి. ఓన్లీ మీరు పాజిటివ్ సక్సెస్ అయిన వాళ్ళదే అని కాదు, ఫెయిల్ అయిన వాళ్ళది కూడా చదవాలి. ఎందుకంటే ఎక్కడ ఫెయిల్ అయ్యారో తెలుసుకోవాలి అని అంటే వాళ్ళని కూడా కనుక్కోవాలి. సో ఒకసారి థామస్ ఆల్వా ఎడిసన్ను ఒక విలేకరి కించపరుస్తూ అడిగాడు. ఏమని అడిగాడు? సార్ మీరు వంద సార్లు ఫెయిల్ అయ్యారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు అని అడిగాడు.
యాక్చువల్గా మనకి ఎలిమెంట్స్ అని అంటే మూలకాలు, కెమికల్లో నూట ఆరు మూలకాలు ఉంటాయి. అని అంటే ఐరను, బంగారు, ఈ వుడ్, అట్లా ఒక్కొక్క ఎలిమెంట్స్ అన్నట్టు. సో ఆయన్ను కించపరుస్తూ అడిగాడు, మీరు హండ్రెడ్ ఎలిమెంట్స్ ఫెయిల్ అయ్యారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు అని అంటే ఆయన అన్నాడు, నో నో నో, నేను హండ్రెడ్ టైమ్స్ నేను ఫెయిల్ అవ్వలేదు, వంద ఎలిమెంట్స్తో బల్బు తయారు చేయకూడదు అనే విషయాన్ని కనుక్కున్నాను అన్నాడు. అంతే, ఆ విలేకరి నోరు మూసుకోవాల్సి వచ్చింది. అంటే ఒక ఫెయిల్యూర్ను మనము చూసుకుంటే స్టెప్ టు సక్సెస్గా మలుచుకోవడంలోనే లైఫ్ ఉంది. కాబట్టి ఒక ఓటమి నెక్స్ట్ గెలుపుకు ఒక మెట్టవ్వాలి, కాబట్టి అక్కడితో ఆగిపోకూడదు. కాబట్టి ఐరన్తో చేశాడు ఫిలిం, పట్టని ఒక సెకండ్కి పోయింది. తర్వాత గోల్డ్తో చేశాడు, సిల్వర్తో చేశాడు, కొంతసేపు వరకు ఉన్నాయి. అలా నిరంతరం ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, మీరు చూసే ఉంటారు ఇంట్లో బల్బ్స్ అవన్నీ కూడా, అవి నెలల తరబడి, కొన్ని అయితే సంవత్సరాల తరబడి వెలుగుతూనే ఉంటాయి. అలా వెలగాలని అంటే ఏ ఎలిమెంట్ కావాలి అనేది ఆయన వంద సార్లు అన్ని ఎక్స్పెరిమెంట్ చేస్తే కానీ తెలియలేదు. టంగ్స్టన్ అనే ఒక ఎలిమెంట్ ఉంది. ఆ ఎలిమెంట్ ఎంత హీట్ అయినా తట్టుకొని కొన్ని సంవత్సరాల పాటు నిలబడి వెలుగును వెదజల్లుతుంది, లైన్ లైట్గా అనుకున్నాడు. కాబట్టి ఎప్పుడు కూడా ఇతను ఏం గుర్తుపెట్టుకోవాలి మనము, failure is the next step to success అని గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎప్పుడు కూడా అన్నట్టు. సో ఇక్కడ నెక్స్ట్ది మనం చూసుకుంటే seventh point, have a competition advantage. Competition లేని ఫీల్డ్ ఏదీ లేదు. గుడి బయటకు వెళ్ళి చూడండి, వంద మంది వాళ్ళకు కూడా కాంపిటీషన్ ఉంటారు. కాబట్టి కాంపిటీషన్ లేని ఫీల్డ్ ఉండదు. కానీ మీకు ఒక విషయం తెలుసా, కాంపిటీషన్ ఉన్నప్పుడే ఆ గేమ్లో మజా వస్తుంది. మిమ్మల్ని ఒక్కరికి ఫుట్బాల్ ఆడమని ఎవ్వరూ లేకుండా మీకు బాల్ ఇచ్చి వెళ్ళి గోల్ చేయండి అని అంటే ఎలా ఉంటుంది? అసలు గేమ్ ఆడినట్టే ఉండదు, అది ఆడిన గేమ్ కూడా ఇది కాదు. సో ఎప్పుడు కూడా ఎదుటివాడు కాంపిటేటర్ ఉండి వాడు బాల్ను తంతూ ఉంటే వాడిని ఎదిరించి తీసుకెళ్ళి బాల్ మీరు గోల్ చేస్తే అది గేమ్, అందులో మజా ఉంటుంది. అటువంటి విన్ ఒక కిక్ వస్తుంది లైఫ్లో. కాబట్టి కాంపిటీషన్ అనేది ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ మనము దాంట్లో మన టాలెంట్ అంటే ఇన్హర్ట్ టాలెంట్ అంతా బయటకు వస్తుంది. కాబట్టి అది సేఫ్టీ, హెల్తీ కాంపిటీషన్ ఉండేలా చూసుకోవాలి. దాని అడ్వాంటేజ్ని కూడా తీసుకోవాలి. చాలా మంది చెప్తారు, సార్ ఈ బిజినెస్లో చాలా మంది ఆల్రెడీ ఇప్పటికే ఉన్నారు సార్, మళ్ళీ మీరు అదే business చేయమంటున్నారు. ఎందుకు అదే business చేయమంటున్నానని అంటే అక్కడ అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఏంటి అడ్వాంటేజెస్? నీకు ప్రొపగాండా అడ్వర్టైజ్మెంట్ చేసి పెట్టారు ఆల్రెడీ, కాబట్టి మళ్ళీ కొత్తగా అడ్వర్టైజ్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కూల్ డ్రింక్స్లో రిలయన్స్ వాడు కంపా అనేది తీసుకొస్తున్నాడు, సిఐఎంపిఏ క్యాంపా అనేది. ఈ క్యాంపా అనే కూల్ డ్రింక్ ఫీల్డ్లో కొత్తగా కూల్ డ్రింక్ మీరు తాగండి అని అలవాటు చేయాల్సిన అవసరం లేదు. అది కొన్ని సంవత్సరాలుగా మనకు అలవాటు చేసి చేసి పెట్టేశారు. దాంట్లో మీరు కొత్త ఫ్లేవర్తో, కొత్త కలర్తో, కొత్త యాడ్స్తో వాళ్ళను మెప్పు పొందితే చాలు, మీ ఆగిపోతుంది. కాబట్టి ఎప్పటికైనా కూడా కాంపిటీషన్ అనేది మనకు ఇంకా కొత్త దారులు వెతకడానికి ఇస్తుంది. కాబట్టి మీరు అక్కడ ఆగిపోవద్దండి. అయితే అది హెల్తీ కాంపిటీషన్ అయి ఉండాలి, అది కంట్రీకి ఉపయోగపడేలా ఉండాలి. ఎయిత్ వన్ చూసుకుంటే always be competing. So competitive అడ్వాంటేజ్ని తీసుకొని ఇంకొకరికి కాంపిటేట్ అయ్యేలా కూడా చూసుకోవాలి. ఏమని చెప్పాం, ఫస్ట్ కాంపిటీషన్ ఉన్న ఫీల్డ్లో తీసుకున్నా కూడా మనం ఇంకొకరికి కాంపిటేట్ అంటే ఇంకొకరికి మనము ఎదురు నిలబడే సమాధానం చెప్పగలిగే సత్తా ఇచ్చేలా ఎదగాలి. అలా ఎదగాలి అని అంటే మనము మనం ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా బలంగా ఉండి community health relations, social relations ఉంటే తప్ప మనం ఎదగలేము. సో ఇవన్నిటిని కూడా బ్యాలెన్సింగ్ చేసుకునే వాళ్ళు మంచి కాంపిటేటివ్గా ఎదగలుగుతారు. సో ఇది ఎయిత్ పాయింట్ అంటే. నెక్స్ట్ మనం నైన్త్ చూసుకుంటే ఎప్పుడు కూడా అన్కండిషనల్ లవ్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పే వారెన్ బఫెట్ కూడా మంచి ధర్మశాలి అని అంటే చాలా వరకు వచ్చిన డబ్బులో ఎక్కువ శాతం అని అంటే థర్టీ టు ఫార్టీ పర్సెంట్కి పైగా డొనేషన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే కిక్ బ్యాక్, ఒక సినిమాలో హీరో చెప్తారు కదా, సంపాదించింది మళ్ళీ సమాజానికి తిరిగి ఇవ్వాలి, లేకపోతే ఏమవుతారు, తిరిగి లావ్ అవుతారు, లేని పని జబ్బులు తెచ్చుకుంటారు. కాబట్టి అది సేఫ్టీ కాంపిటీషన్, అది యూనిఫామ్ గ్రోత్ ఉండాలి. లీనియర్ గ్రోత్ అని వంద అడుగులు ఒకదానిపైన ఒకటి కట్టుకుంటూ పోతే ఏదో ఒక రోజు కింద పడుతుంది. అది మీరు ప్యారలల్గా పిరమిడ్ మాదిరి కట్టుకుంటూ వెళ్ళండి, కొన్ని వేల సంవత్సరాలైనా అలాగే నిలబడుతుంది. సో ఇది గుర్తుపెట్టుకొని ఉండాలి మనం. కాబట్టి అన్కండిషనల్గా సమాజానికి ప్రేమ ఇవ్వాలి, దేశాన్ని ప్రేమించాలి, దేశభక్తి పెంచుకోవాలి, ఫ్యామిలీని, మీ సొసైటీని, మీ కమ్యూనిటీని అన్నిటిని కూడా బ్యాలెన్స్ చేస్తూ వెళ్ళాలి. అప్పుడే ఆ సక్సెస్ నిజమైన సక్సెస్గా కోలుకుంటుంది. సో ఇప్పుడు ఈ టెన్త్ పాయింట్ ఏంటంటే మోడల్ సక్సెస్ అవ్వాలి. అంటే ఎలా మీరు సక్సెస్ అవ్వాలని చెప్తారు వారెన్ బఫెట్ అంటే, మీరు అయిన సక్సెస్ ఒక మోడల్గా ఉండాలి, అంటే రోల్ మోడల్గా ఉండాలి. ఈ ఆ ఫీల్డ్లో ఎంచుకుంటే ఆహా ఇలా ఎదగాలి అని మిమ్మల్ని ఒక రోల్ మోడల్, ఒక ఆదర్శంగా తీసుకోగలగాలి. అలాగా మీరు సక్సెస్ ఉండాలి. కాబట్టి మీ విమర్శకులకు మీ సక్సెస్తోనే సమాధానం చెప్పాలి. ఈ రకంగా సక్సెస్ ఉన్నట్లయితే డెఫినెట్గా మీరు కూడా వారెన్ బఫెట్ లాగా మీరు ఫోర్బ్స్ లిస్ట్లో మీరు ఉండగలుగుతారు. సో ఇది ఇవాళ మనం చెప్పుకున్నటువంటిది. సో బిలియనీర్ క్లబ్ కాన్సెప్ట్. అలాగే ప్రతి ఊరిలో అని అంటే మీ ఊరిలో ప్రతి ఊరిలో కూడా మనము బిజినెస్ అసోసియేట్ పార్ట్నర్స్ అనేది మనం తీసుకోవడం జరుగుతుంది, బిఏపీస్. వీళ్ళకి ట్రైనింగ్ నేనే ఇవ్వడం జరుగుతుంది. ఆ ట్రైనింగ్ ఉచితంగా ఉంటుంది. అక్కడ లోకల్గా ఉన్నటువంటి పరిస్థితులలో మీరు వ్యాపార అవకాశాలను మీరు అందిపుచ్చుకోవచ్చు. వీటికి కేవలం నామినల్ ఫీజుతో రిజిస్ట్రేషన్ చేసుకుంటే చాలు.
అక్కడ లోకల్గా ఉన్నటువంటి మీకు దాదాపు పది నుంచి పదిహేను రకాల business ideas అనేది మీకు చెప్పడం జరుగుతుంది. వాటితో మీ వ్యాపారం మీరు చేసుకుంటూ కాన్ఫిడెన్స్ వచ్చాక ఫుల్ టైమ్గా మీరు చేసుకోవచ్చు. అని అంటే పార్ట్ టైమ్గా మొదలు పెట్టుకుని వాటిలో మీరు సర్టెన్ అమౌంట్ అని అంటే మేము నేను మంత్లీ వచ్చేసి డైలీ టెన్ థౌజండ్ అంటే monthly three lakhs, year wise వచ్చేస్తే దాదాపు ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ టార్గెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది ఎలా అచీవ్ అవ్వాలో కూడా నేను మీకు చెప్పడం జరుగుతుంది. సో ఈ బిఏపీస్ అంటే business అసోసియేట్ పార్ట్నర్స్ బిలియనీర్ క్లబ్లో జాయిన్ కాదలుచుకున్న వాళ్ళందరూ కూడా కింద కనపడిన నంబర్లకు I'm interested అని చెప్పినప్పుడు వాళ్లకు డీటెయిల్స్ పంపడం అనేది జరుగుతుంది. వీళ్ళందరికీ కూడా ఆఫ్లైన్ క్లాస్ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. So best of luck. Shivom. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శివోం.